వైసీపీ పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన శ్రీశైలం, గోరుకల్లు ప్రాజెక్టులకు శాశ్వత ప్రాతిపదికన మరమ్మతులు చేసి కాపాడుకుంటామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నంద్యాల జిల్లా పాణ్యం మండలంలోని గోరుకల్లు ప్రాజెక్టును ఆయన పరిశీలించారు. గత ప్రభుత్వం గోరుకల్లు ప్రాజెక్టుకు ఒక్క రూపాయి ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే మూడున్నర కోట్లు విడుదల చేసిందని, త్వరలో యాభై ఎనిమిది కోట్లతో పనులు చేపడతామన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు ప్లంజ్ పూల్ను శాశ్వత ప్రాతిపదికన మరమ్మతులు పూర్తి చేస్తామని వివరించారు.
సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం పులివెందులకు నీళ్ళు ఇచ్చేటువంటి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా నీళ్లు పోవాలన్నా గోరకల్లు నుంచే పోవాలి. గోరకల్లు రిజర్వాయర్ కనుక కొలాప్స్ అవుతే ఇంకా అవుకుకి నీళ్లుండవు, గండికోటకి నీళ్లుండవు, పైడిపాలెంకి నీళ్లుండవు, మరి ఏదైతే చిత్రావతికి నీళ్లుండవు, మైలవరం కూడా టోటల్గా జిఎన్ఎస్ఎస్కే ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో కూడా ఐదు సంవత్సరాల్లో అర్ధన మరి ఈ యొక్క గోరకల్లు రిజర్వాయర్కి గత ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు అని అంటే రాయలసీమ పట్ల, రాయలసీమ రైతాంగం పట్ల, రాయలసీమ ప్రజల పట్ల గత ముఖ్యమంత్రి ఎంత ద్రోహం, ఎంత దగా చేశాడో అది ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అంచేత ఇక్కడ అణువు అణువు కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టి ఇమీడియట్లీ ఆయన దృష్టిలో పెట్టి ఈ రిజర్వాయర్ని సంరక్షించుకునేటువంటి బాధ్యత కూడా మరి వెంటనే తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, శాశ్వతంగా శ్రీశైలం ప్రాజెక్టు ఆ రిపేర్స్ పనులు కూడా పక్కన మేము కూడా మొదలుపెట్టి అవి కూడా పూర్తి చేస్తూ ఉన్నాం.